మన తిరుపతిరావు గారు కుటుంబ సమేతంతో కలిసి మన ముఖ్య అతిథి అయినటువంటి శ్రీమతి నాగ సత్యలత మేడం గారిని సత్కరిస్తున్నారు.
నమస్కారాలు. ఈ ఎనిమిదవ డివిజన్ లో వచ్చిన మహిళలందరికీ నమస్కారాలు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు ముఖ్యంగా ఏ మేలు జరిగాయి అని అంటే, అదే విధంగా ఎక్కువ అభివృద్ధి చెందింది అంటే అభివృద్ధి చెందింది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీలో మాత్రమే అభివృద్ధి చెందింది. అది చెప్పుకోవడంలో మేము చాలా గర్వపడుతున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఎప్పుడూ అండగా నిలబడి ఉంటాం మన మహిళల తరఫున. అదే విధంగా నందమూరి తారక రామారావు గారు కూడా మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అందులో ముఖ్యంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు రావాలనేది కల్పించారు. అది కూడా వాళ్ళ కుటుంబం నుంచి స్టార్ట్ చేశారు. అది చాలా గొప్ప కార్యక్రమం. అదే విధంగా మహిళల కోసం డ్వాక్రా అంటే మహిళలు ఇంకా అభివృద్ధి చెందాలి అనే సంకల్పంతో మహిళలు అభివృద్ధి చెందాలి అంటే డ్వాక్రా కూడా ప్రవేశపెట్టారు. అది కూడా మంచి కార్యక్రమం చేపట్టారు. ఎంతో మంది మహిళలకు కూడా స్వయం సంకల్పాన్ని కూడా కల్పించారు. అదే విధంగా మన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహాశక్తి అనే కార్యక్రమం చేపట్టి ఉచిత బస్సు, మహిళలందరికీ ఉచిత బస్సు కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికీ పదిహేను వందల రూపాయలు నెల నెల పెన్షన్ ద్వారాగా ఇస్తానన్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కుటుంబానికి వచ్చి మూడు వంట గ్యాసులు కూడా ఫ్రీగా ఇస్తానని చెప్పారు. అదే కాకుండా ఇంకా మహిళలకు తల్లి దీవెన తల్లి దీవెన అనే దాంతో ప్రతి ఒక్క బిడ్డకు పదిహేను వేల రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల పదిహేను వేల రూపాయలు ఇస్తానని హామీ కూడా చేశారు. ఎంతగానో మహిళలకి కార్యక్రమాలు చేపడుతున్న మన తెలుగుదేశం పార్టీ.
మేడం, ఇక్కడ విచ్చేసిన మా డివిజన్ కుటుంబ పెద్దలందరికీ, చిన్నలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ అందరూ తెలియజేసిన ఏంటంటే, అంతకుముందు జరిగిన అభివృద్ధి గురించి రామారావు గారు ఏం చేశారు, ఎన్టీఆర్ గారు, చంద్రబాబు గారు ఏం చేశారు, జనార్దన్ గారు ఏం చేశారు, ఇలాగే చెప్పారు. సరే, నేను కంపారిజన్ చెప్తున్నాను. రాజులు కరెక్ట్ గా ఉంటే పాలకులు చేసేవాళ్ళు కూడా కరెక్ట్ గానే ఉంటారు. మనకి అక్కడ పైన ఎన్టీ రామారావు గారు కరెక్ట్ గా చేయగలిగారు కాబట్టి మన తెలుగుదేశం పార్టీలో అంతకుముందు మనం చాలా అభివృద్ధి పదంలో చేయగలిగాం. ఇప్పుడు ఒక రాక్షస పాలన జరుగుతుంది. అక్కడ కింద పనిచేసే వాళ్ళు కూడా same same to same as usual గా ఇక్కడ అదే చేస్తున్నారు. ఎక్కడ దాకా ఎందుకు, ఇక్కడ కంపాలలోనే తీసుకున్నాం. మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నాం అని చెప్పి పోయినసారి అందరం ఇక్కడ ఒక కమిటీగా లేడీస్ అంతా ఇచ్చేశారు. వాళ్ళని రోడ్ల మీద ఈడ్చారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు, చాలా చేశారు. ఒక రోడ్డు వేయించుకోలేకపోయాం. కొత్తపట్నం బస్ స్టాండ్ నుంచి దసరాజపల్లి రోడ్డు అన్ని గుంతలే. లేడీస్ బండి నడపాలన్నా రో మా ఇంటి ముందే రోజు ఒక యాక్సిడెంట్ అవుతుంది. ప్రతి ఒక్కరు బండి స్కిడ్ అయి పడుతున్నారు. రోడ్డు చేయించుకోలేకపోయాం. ఎక్కడ కమ్మపాలెంలోనే జరగలేదు ఇది, దేశం మొత్తం కాదు, ఇక్కడ మాకున్న పరిస్థితినే మేము సరిదిద్దుకోలేకపోతున్నాం. సో ఇలాంటివన్నీ జనార్దన్ గారు చేయగలుగుతారని మేము ఆశిస్తున్నాం. సో ఆయన ఎందుకంటే ఒంగోలు టు కొత్తపట్నం రోడ్డు విస్తరింపజేశారు జనార్దన్ గారు.
చంద్రబాబు నాయుడిని వదిలేసి ఏమీ చేయనటువంటి జగన్ కి ఓట్లేసి గెలిపించేశారు అందరూ. ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు, ఒకరికి ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు. ఏమీ రాకుండా ఆ యువతని గంజాయి మత్తులో చేసి యువతని పాడు చేసి పడేస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు వచ్చుంటే ప్రపంచంలో టాప్ లో ఉండేది మన తెలుగుదేశం యువత.
మన చంద్రబాబు నాయుడు గారు ఆరు అంకెల జీతం ఇస్తున్నారమ్మా అందరికీ IT companies తెచ్చి. ఆరు అంకెల జీతం సరిపోదు, ఇంకా మా వాళ్ళకి చాలా తెలివి ఉంది, కంపెనీ సీఈఓస్ ను చెయ్యాలి, సీఈఓస్ ను చేస్తే ఇంకా పది మందికి జాబులు వస్తాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తుంటే, మన జగన్ గారు ఐదు వేల రూపాయల వాలంటీర్ జాబులు ఇచ్చి సీఎం గారు చిరునవ్వులు చల్లిస్తున్నారమ్మా. అటువంటి సీఎం మనకి కావాల్సింది. కాబట్టి మన ఓటుని చంద్రబాబు నాయుడు కేసి అందరినీ గెలిపియాలని కోరుకుంటున్నాను.
నన్ను ఒంటరి మహిళ కింద నాకు పింఛన్ రాశారు. రాస్తే నాకు డెబ్బై రూపాయలు పింఛన్ ఇచ్చేవాడు. డెబ్బై పోయి మున్సిపాలిటీ ఆఫీసులో వంద, వంద పోయి రెండు వందలు, రెండు వందలు పోయి మా చంద్రబాబు వచ్చాక వెయ్యి చేశాడు. వెయ్యి పోయి రెండేళ్ళు చేశాడు. మా జగన్ బాబు నేను మూడేళ్ళు ఇస్తానన్నా. మూడేళ్ళు ఎప్పుడు ఇచ్చాడు? నాలుగు సంవత్సరాలు పెంచుతూ పోతానని పెంచుతూ పెంచాడు. మా చంద్రబాబు జగన్ బాబు ఏం ఒకసారి ఇయ్యరా. మా చంద్రబాబు ఆనాడు రెండు వేలు అన్నాడు, రెండు వేలు ఇచ్చాడు. వీడు పౌరుషానికి పోయి పెంచుతూ పోతానని పెంచుతూ పోయాడు. నాకు వయసు ఎంత? డెబ్బై రెండు సంవత్సరాలు. నేను నా వయసు నా సర్వీస్ అంత లేదు వాడి వయసు. నేను అడిగితే ఎక్కడ పెట్టుకుంటాడు? నా ఇంటికి వచ్చి నువ్వు నీ వయసు ఎంత, నువ్వు చంద్ర ఎందుకు ఓటుకే ఓటు నీవు ఏంది ఈ క్యాండిల్ పట్టుకొని పోతావా, నువ్వు రా, నువ్వు ఈ పని చెప్తాం, దేనికి వస్తావు, నువ్వు వస్తే నిన్ను కొడతాం అనని నువ్వు సంతకం చేయి, నువ్వు సంతకం చేయి, నీ పింఛన్ తీసేస్తామన్నారు. కానీ నా పింఛన్ తీసేసినా నాకు ఇష్టమే, కానీ ఎందుకు మాట్లాడలేకపోయాను? అంతలో చంద్రబాబే లాక్కోలేకపోయాడు. నా వయసు అంతా నేను ఎంత, నేను పోలీస్ స్టేషన్ పోయి రాగలుగుతానా? అందులో కొంచెం నాకు ఆర్ట్ మనిషిని, ఆడకపోయి నాకు నేనేదన్నా అయితే వాడికేం పర్వాలేదు, నా పిల్లలు పోతారు. అందుకని నేను ఆలోచించా. కానీ నేను ఒక పని చేశా. నాకు చదువు లేదన్నట్టయితే బాగుండేది, నాకు చదువు లేదు, కానీ నేను సంతకం ఒక్కటే చేస్తా. సంతకం చెయ్యి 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 అని ఒక కాగితం ఇచ్చి నా చేత సంతకం చేయించుకున్నాడు. సంతకం చేయించుకొని నువ్వు బయటకు వచ్చావా దీపం పథకంకి క్యాండిల్ పట్టుకొని నేను అరెస్ట్ చేస్తా అని అని నా చేత సంతకం చేయించుకొని పోతాడు. అడిగేదాన్ని, నీ వయసు ఎంత, నా వయసు ఎంత, నన్ను పట్టుకొని నువ్వు అడుగుతావా అని. అదే ఇది చంద్రబాబు అని భయపడ్డా నేను, అంతేగాని అతనికి వాడు వాడికి ఓటు వేసేయాలంట. ఏంటి వాడికి వేసేది? పెంచుతూ పోతాను, నాలుగేళ్లకు పెంచాడు. ఇప్పుడు ఐదేళ్ళు ఇస్తాము, ఐదేళ్ళు కాదమ్మా, నిన్న పెన్షన్ ఇచ్చి ఇప్పుడు పెద్దమ్మ ఎంత తీసుకుంటున్నావు? మూడు వేలు, వచ్చేసారి ఆరు వేలు ఇస్తాం, నువ్వు జగన్ బాబు కోటేయి అన్నాడు.
చాలా ఆనందంగా ఉంది ఇక్కడంతా మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే. ముందుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన తిరుపతిరావు గారికి, సన్నీ గారికి, వాళ్ళకి సహకరించిన శిరీషాకి, సుమా గారికి, సునీత గారికి, తిరుమల గారికి, సునీత గారికి, కవిత గారికి అందరికీ మా కృతజ్ఞతలు అంటాను. చాలా అంటే ఇప్పుడు వరకు చెప్పారు అందరూ కూడా చాలా మంది అంతా ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది, రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది అంటే అంతకు ముందు బాబు గారు ఉన్న పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఉన్నది అంతా అంటే మేం చెప్పవలసిన అవసరం లేదమ్మా. అంతా అంటే రెగ్యులర్ గా నార్మల్ గా చూస్తున్న వాళ్ళందరికీ అర్థమవుతుంది ఎలా ఉంది రాష్ట్రం, అభివృద్ధి ఎలా ఉంది అంటే ఉద్యోగాలు కానీ ఏదైనా సరే పరిస్థితులు ఎలా ఉంది. అలాగే మన ఒంగోలు విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒంగోలు ఎలా ఉంది, ఇప్పుడు ఈ పంతొమ్మిది నుంచి మళ్ళీ ఇరవై నాలుగు వరకు అంటే ఈ పద్నాలుగు ముందు మాట్లాడుకోవడం వద్దమ్మా మనకు. ఇప్పుడు పద్నాలుగు నుంచి మాట్లాడుకుందాం. పద్నాలుగు టు పంతొమ్మిది జనార్దన్ గారు చాలా అభివృద్ధి చేశారు. అంటే వెళ్ళి నిధులు తీసుకొచ్చి రోడ్లు అవనివ్వండి, డ్రైనేజ్ అవనివ్వండి, వాటర్ విషయంలో కానీ అన్నింటిలో కూడా చాలా అభివృద్ధి చేశారు. మళ్ళీ అంటే ఎక్కడి వరకు చేశారు అక్కడే ఆగిపోయినాయి అన్ని కూడా. మళ్ళీ పంతొమ్మిది టు ఇరవై నాలుగు ఏ పని జరగలేదు ఎక్కడా కూడా. ఏదో అప్పుడప్పుడు ఏదో ఒక రోడ్లు ఏదో తారేయటం, ఏదో ఒక డ్రైనేజ్ చేయటం తప్ప ఎక్కడా కూడా ఏ అభివృద్ధి జరగట్లా. మీరందరూ గమనిస్తూనే ఉన్నారమ్మా, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అంటే చాలా రోడ్లు అంటే అట్లక్కడ ఒక్కొక్క రోడ్డు కానీ ఏదో ఒక డ్రైనేజ్ కానీ చిన్నది ఏదో మిగిలిపోయి ఉండొచ్చు. అదే పంతొమ్మిదిలో మళ్ళీ మన టీడీపీ గవర్నమెంట్ జనార్దన్ గారు వచ్చింటే కంపల్సరీ ఆ మిగిలిన అన్ని కూడా పూర్తి అయిపోయి అక్కడక్కడ చిన్న చిన్న పనులు అయితే ఆగిపోయి ఉన్నాయి అంతాను. ఇదే విషయం మీరంతా చూస్తూ ఉన్నారు కదా అంతాను. ఇదివరకు అంటే మున్సిపాలిటీ వాళ్ళతో కానీ మున్సిపల్ కమిషనర్తో కానీ జనాలుగా ప్రతి వారానికి పెట్టుకునేవారు మీటింగు. అలా పెట్టుకుని ఎక్కడ ఏం జరుగుతుంది, శానిటైజర్ సరిగ్గా జరుగుతుందా లేదా, నీళ్లు సరిగ్గా వస్తున్నాయా లేదా ప్రతిసారి సమీక్ష పెట్టుకుని అన్ని చేస్తూ ఉండేవారు. ఇప్పుడు ఎలా ఉందంటే డ్రైనేజ్ క్లీనింగ్ లేదు, దానివల్ల విపరీతమైన దోమలు. ఆ దోమల వల్ల ఏంటంటే భయంకరమైన జబ్బులు, రకరకాల జ్వరాలు, రకరకాల జబ్బులు పెరిగిపోయినాయి ఇప్పుడు అంతాను. ఏ అంటే డ్రైనేజ్ సిస్టమ్ రోజంతా క్లీనింగ్ ఉంటే దోమలు తగ్గుతాయి. అది లేక చాలా మంది చాలా వ్యాధుల బారిన కూడా పడుతూ ఉన్నారు ఇప్పుడు అంతాను. అవంతా కూడా చూస్తూ ఉన్నారు మీరంతాను. మిమ్మల్ని అడిగేది మేము ఒకటేనమ్మా, మీరు గమనిస్తున్నారు అంటే బయట మా దగ్గరికి వచ్చి చెప్పే కంటే కూడా బయట మీకు తెలుస్తుంది పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంది, దౌర్జన్యం ఎలా ఉన్నాయి, అరాచకాలు ఎలా ఉన్నాయి. అంటే పెన్షన్స్ విషయంలో ఇందాక చెప్పారమ్మా, మీరు చెప్పారు ఇందాక చెప్పారమ్మా. చాలా ఏంటంటే ఒక మన లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒకరు చెప్పారు ఏంటంటే రామారావు గారి ఫోటో వాళ్ళ ఇంట్లో ఉందంట. నెక్స్ట్ డే వాలంటరీ వచ్చి ఆవిడ పెన్షన్ తీసేసిందంట. అంటే ఏంటి కారణం ఏంటంటే నీకు ఇల్లు ఉంది అంటారు. ఇల్లు ఆవిడకి ఉండటం అంటే ఆవిడకి ఇల్లు ఉందంటే ఎలా మా ఇల్లు ఎవరికి భోజనం పెట్టదు, ఏమి ఉండడానికి ఏదో అప్పో సప్పో చేసుకుని ఎవరైనా సరే ఒక చిన్న ఇల్లు నిర్మించుకున్నారనుకో అది ఎక్కడ భోజనం పెట్టలేదు కదా వాళ్ళకి. ఇల్లుంటే తీసేయటం, కరెంట్ ఛార్జీ పెరిగిందంటే పెన్షన్ తీసేయటం, రేషన్ కార్డు కట్ చేయటం, లేదంటే ఏదో ఒక కారు ఉందా లేదో అంటే అంటే కొడుకో అల్లుడికో కారు ఉందంటే ఏదో పెన్షన్ తీసేయటం. ఆ కొడుకు అల్లుడు వచ్చి రోజు భోజనం పెడతారమ్మా. వాళ్ళకి ఏదో పెద్దవాళ్ళు ఉన్నారంటే వాళ్ళకి ఏదో వచ్చే మూడు వేలు రెండు వేలు ఏదో వాళ్ళ మందుల కోసం ఎవరి దగ్గర అంటే మందు రోజు వాళ్ళు తినే మందు కోసం అన్నా మందుల కోసం అన్నా లేకపోతే ఏదైనా పళ్ళు బాగా కలుపుకోవాలన్నా ఒకరి మీద ఆధారపడకూడదని చెప్పేది వస్తుంది పెన్షన్ అది. అది కూడా రకరకాల కక్ష సాధింపులు.
వీళ్ళు టీడీపీ వాళ్ళు అని తెలిస్తే పెన్షన్ తీసేయటం, ఇలాంటి చాలా అరాచకాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడంతాను. మీరే చూస్తున్నారు మన టీడీపీ గవర్నమెంట్ లో ఎప్పుడు ఇలా జరగల. ఏ విధంగా వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళ, వాళ్ళు కాంగ్రెస్, మీరు ఎప్పుడు ఆలోచించా వాళ్ళకి అర్హత ఉందా లేదా ఒకటే ఆలోచించే వాళ్ళు మనవాళ్ళు. అంతే తప్ప ఇలా కక్ష సాధింపు రాజకీయాలు, కక్ష సాధింపుగా అంటే పని కట్టుకుని కావాలని దౌర్జన్యం చేయటం ఎప్పుడు ఎక్కడా లేదు. మీరంతా గమనిస్తూ ఉన్నారు, అందరూ చూస్తూ ఉన్నారు. మేము మిమ్మల్ని అడిగేది ఒక్కటే, మీకందరికీ తెలుసు, మీరందరికీ అర్థమవుతుంది, కానీ మీ ద్వారా ఒకళ్ళిద్దరన్నా సరే పరిస్థితి ఎలా ఉంది, రేపు భవిష్యత్తులో ఇదే రాజు ఇదే గవర్నమెంట్ మళ్ళీ వస్తే మనతో పాటు మన పిల్లల భవిష్యత్తు కూడా పాడు చేసుకునే వాళ్ళు అవుతాం మనం. ఇప్పటి వరకు మనం మన అయింది చాలు, మనం చూసుకుంటూ ఉన్నాం. ఏదో వచ్చే పథకాలు చాలా మంది ఆశపడుతూ ఉన్నారు, ఏదో పథకాలు వస్తున్నాయి కదా ఆ పథకాలతో తృప్తి పడదాం ఓకే అంటున్నారు. రేపొద్దున మన పిల్లలు కూడా అదే పథకాలతో బతకాలని చెప్పండి ఒకసారి. అంటే పథకాలు వస్తే చాలా ఉద్యోగాలు కావాలా, భవిష్యత్తు కావాలా, పిల్లలకి భవిష్యత్తు కావాలా? ఒక్కసారి ఆలోచించండి. మనమే కాదు, మనం తెలియని వాళ్ళకి చెప్పాలి. ఉంటారు చాలా మంది అర్థం కాదు ఇంకా, అంటే ఏదో పథకాలు ఇస్తున్నాడు అయిపోయింది, రోజు అయిపోయింది, ఈ నెల అయిపోయింది అనుకుంటున్నారు. ఆ పథకాలు ప్రతి గవర్నమెంట్ ఇస్తుందమ్మా. రేపు బాబు గారు వస్తే కూడా పథకాలు వస్తాయి. ఎప్పుడో ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా పథకాలు వస్తూనే ఉన్నాయి. ఆ పథకాల పేర్లు మార్చి ప్రతి గవర్నమెంట్ మారుతూ ఉందంతే. ఒక్కసారి మీరేంటంటే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, వాళ్ళకి ఉద్యోగాలు రావాలంటే, వాళ్ళ జీవితం బాగుపడాలంటే బాబు గారు రావాలి. బాబు గారు వస్తే మన రాష్ట్ర బాగు రాష్ట్ర పరిస్థితి బాగుంటుంది. అలాగే ఇక్కడ ఒంగోలు పరిస్థితి కూడా చూస్తున్నారు మీరు. ఏంటంటే ఇక్కడ ఫ్లైఓవర్ కిందనంతా గంజాయి తాగుతూ, అంటే పిల్లలు చదువుకునే పిల్లలు, కాలేజ్ పిల్లలు వాళ్ళంతా కూడా ఎలా తయారవుతున్నారంటే గంజాయి, డ్రగ్స్ ఇలాంటి అంతా. ఏంటంటే ఎందువల్ల వాళ్ళు సరైన ఉపాధి లేక ఇలా పిచ్చి పిచ్చి అలవాట్లకన్నీ అలవాటు పడుతూ ఉన్నారు. ఒక చిన్న ఉద్యోగంలో ఉంటూ సరైన ఉపాధిలో ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుంది. అలా కాకుండా ఇప్పుడు ఎలాగా అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది ఏంటంటే వాళ్ళకి ఈ విధంగా దౌర్జన్యాలు. రేపు పొద్దున్న మన ఇంట్లో ఎవరు ఆడపిల్లంటే ఏదో పద్దెనిమిది పంతొమ్మిది అమ్మాయి కాదమ్మా, ఏ వయసు ఆడవాడు కూడా బయటికి వెళ్ళిన పరిస్థితి కనపడట్లా. ఏంటంటే సేఫ్టీ లేదు. ఇలా గంజాయి తాగి మత్తులో ఉండి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కావట్లా. ఆ విధమైన పరిస్థితిలో మన రాష్ట్రం వెళ్ళిపోతూ ఉంది. ఒక్కసారి మీరు ఆలోచిస్తూ పది మందికి చెప్పండి, మనం అన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం, నిజాలు చెప్పుదాం, మనమేం కల్పితాలు వద్దు, అబద్ధాలు వద్దు. ఒక్కసారి మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది, మన ఒంగోలు పరిస్థితి ఎలా ఉంది అంటే రేపు పొద్దున్న టీడీ గవర్నమెంట్ రాకపోతే కనుక ఏమవుతుంది ఏంటనేది ఒక్కసారి మీరంతా తెలియని వాళ్ళకి వాస్తవాలు. ఏదో అమ్మ ఈ రోజు వచ్చే పథకం గురించి కాదు, ఈ రోజు డబ్బు గురించి కాదు, మన పరిస్థితి, మన పిల్లల గురించి మనం అందరం ఆలోచించాలి, మనం అందరం మేల్కోవాలి. రేపొద్దున్న మన గవర్నమెంట్ వస్తే, టీడీపీ వస్తే పరిస్థితి బాగుంటుంది, రాష్ట్రానికి రెవెన్యూ వస్తుంది, చాలా మంది IT కంపెనీలు వస్తాయి మన రాష్ట్రానికి, దానివల్ల పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఇదంతా వివరంగా చెప్పండి, పది మందికి తెలియజేయండి. మీరు చెప్తే అర్థమవుతామా? మేము చెప్పే కంటే కూడా మీరు మీ పక్కింటి వాళ్ళు చెప్తుంటే క్లియర్గా మీరు రోజు రెగ్యులర్గా మాట్లాడుతున్న మీ భాషలో ఇలా ఉందమ్మా, ఇది పరిస్థితి అని చెప్తే చాలా మంది వింటారు. అంటే తెలియని వాళ్ళకి మీరు తెలియ చెప్పొచ్చు అంటాను. ఇదంతా కూడా సహకరిస్తారని మేము కోరుకుంటూ ఉన్నాం. మీ- అంటే మీరు చూస్తున్నారు, మేము చెప్పక్కర్లేకుండా ఒంగోలు గురించి కానీ మన రాష్ట్రం గురించి మీరు పది మందికి చెప్పి అందరికీ అక్కడ ఈసారి తప్పకుండా మన ఇక్కడ జనార్దన్ గారిని, అక్కడ చంద్రబాబు గారిని తెచ్చుకోవాలి. మన రాష్ట్రం బాగుంచుకోవాలి, మన ఒంగోలు బాగుపడాలి, మన పిల్లల భవిష్యత్తు బావాలి. దానికోసం మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను.
ఆగి నిలబడి రెండు నిమిషాలు.
అందరూ రెండేళ్ళు చూపించండి అమ్మా, అందరూ అట్లా చూపించండి. అందరూ ఎత్తండి అమ్మా, అందరూ ఎత్తండి, వెనకాల కూడా ఎత్తండి, వెనకాల కూడా.